అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. భారతదేశంలో మరెక్కడా లేని విధంగా అరుణాచలంలో మాత్రమే శివుడు నిండుగా నగలు ధరించి, పట్టు వస్త్రాలు ధరించి, కిరీటం పెట్టుకొని ఉంటాడు. దానికి ఒక కారణం ఉంది. అదేంటో తెలుసుకుందాం. పార్వతీదేవి ఒక రోజున స్వామివారి పక్కన కూర్చున్నప్పుడు స్వామి నుండి పునుగు వాసన వచ్చింది. ఆ వాసనకి అమ్మవారు చాలా ప్రీతి చెందారు. అప్పుడు అమ్మవారు అడిగారు, మీ నుండి ఇంత సువాసన వస్తుంది, మీకు పునుగు ఎక్కడి నుండి వచ్చింది అని. దానికి పరమేశ్వరుడు ఇలా చెప్పాడు, పార్వతి, పునుగు పిల్లి యొక్క వాసన వల్ల ఋషుల భార్యలు పునుగు పిల్లి వెంట పడటం జరుగుతుంది అని ఋషులు ఏదో ఒకటి చేసి వాళ్ళ భార్యల్ని ఆ పునుగు పిల్లి నుండి రక్షించమని నన్ను అడిగారు. నేను సరే అన్నాను. ఇప్పుడు నేను పునుగు పిల్లి దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాను, పులుగా, నీ నుండి వచ్చే సువాసన వల్ల ఋషిపత్నులు నీ వెంట పడటం జరుగుతుంది, నువ్వు వెంటనే నీ ప్రాణాలని వదిలే అని అన్నాడు. దానికి అది సరే అని ఒక చిన్న కోరిక కోరింది. నా నుండి మరియు నా వంశం నుండి వచ్చేవి అన్నీ పునుగు పిల్లిలే, వాటి నుండి వచ్చే సువాసనను నువ్వు స్వీకరించాలి అని అడుగుతుంది. అందుకు ఆయన అంగీకరిస్తాడు. అప్పటి నుండి ఆయన తన వంటికి పులుగు అద్దుకోవటంతో ఆ సువాసనకి అమ్మవారు పరవశించి ఉండేది. అప్పుడు అమ్మవారు ఇలా అన్నారు, స్వామి, ప్రతి చోట ఉన్నట్లు ఇక్కడ ఈ అరుణాచలంలో ఉండకూడదు. ఒంటి నిండా నగలు వేసుకోవాలి, పాములేమీ ఉండకూడదు, నెత్తిన కిరీటం పెట్టుకోవాలి, పట్టు పీతాంబరాలు చుట్టుకోవాలి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన పెళ్లి రోజున ఎలా ఉన్నారో అలా ఉండాలి. అంతేకాదు, భక్తులు ఎవరైనా నిన్ను కోరిన కోరిక అయితే వెంటనే నెరవేరిపోవాలి అని ఇలా ఈశ్వరుణ్ణి అడగటం జరిగింది. అందుకే మనకి అరుణాచలంలో స్వామివారు నిండుగా దర్శనమిస్తారు. ఓం అరుణాచలేశ్వరాయ నమః.